Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన బీజేపీ సీనియర్ నాయకులు పల్లపు చిట్టిబాబు ఆధ్వర్యంలో కావలి మున్సిపాలిటీ పరిధిలోని 32వ వార్డులో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ, రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కావలి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డిని మరియు నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరుతూ ఇంటింటా ప్రచారం చేయడం జరిగిందని తెలిపారు. ఇంటింటి ప్రచారంలో స్థానిక సమస్యలను తెలుసుకుంటూ కరపత్రాలను పంపిణీ చేయడం జరిగింది. కావలి మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలని తెలిపారు. గత 5 సంవత్సరాలలో కావలిలో అభివృద్ధి కుంటుపడిందని తెలిపారు. ఎన్డీఏ సారథ్యంలో కావలిలో సుపరిపాలన, సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. గత 5 సంవత్సరాల కాలంలో కావలి నియోజకవర్గంలో జరిగిన అవినీతి, అరాచకాలకు, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మీ ఓటు ద్వారా సమాధానం చెప్పాలని కోరారు.
ఈరోజు మన కావలి పట్టణంలోని వడ్డిపాలెం సెంటర్లో 32వ వార్డులో బీజేపీ తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి, జనసేన ఉమ్మడి అభ్యర్థి కావలి అసెంబ్లీ శాసనసభ్యులుగా కావ్య కృష్ణారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. రేపు సార్వత్రిక ఎన్నికల్లో మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఉమ్మడి అభ్యర్థిగా సైకిల్ గుర్తుంటుంది. కాబట్టి ఈరోజు మేము 32వ వార్డులో మహిళామూర్తులు అందరితోటి కలిసి తెలుగుదేశం, బీజేపీ మోహన్ గారు, అలాగనే చిట్టిబాబు గారు, సివిసి గారు, మేమందరం కూడా ఈరోజు సిద్ధయ్య, పల్లపు సిద్ధయ్య గారు, మహిళలందరం కలిసి ఇంటింటికి తిరిగి కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం కృషి చేస్తూ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేస్తూ మేము ఇంటింటికి తిరిగి సైకిల్ గుర్తుకి ఓటేయమని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగనే భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడిగా మేము ఈరోజు ఈ వార్డులో తిరగటం చాలా సంతోషంగా ఉంది. ప్రతి వార్డు, ఈ వార్డులో ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా చిరునవ్వుతో ఆహ్వానించి మేము గత 5 సంవత్సరాల నుంచి కరెంటు బిల్లులు ఎక్కువగా పడ్డాయి. తర్వాత కొన్ని మేము అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్నాము. మళ్ళా ప్రభుత్వం మారాలా అని చెప్పి వాళ్ళు చెప్తుంటే చాలా సంతోషదాయకంగా ఉంది. కాబట్టి మనం కావలి పట్టణం అభివృద్ధి చెందాలంటే మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని గెలిపించుకోవాలి. ఈ యొక్క నెల్లూరు జిల్లా అభివృద్ధి చెందాలనుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలనుకుంటే ఇక్కడ మనం తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకోవాలి. కాబట్టి అందరూ కూడా తప్పకుండా మన కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం, వేరే దానికోసంగా ఖచ్చితంగా మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ బలపరుస్తున్న, తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థి బలపరుస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఇంటింటికి తిరుగుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఇచ్చేసిన తెలుగుదేశం నేత మోహన్ గారు, అలాగనే భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి మందా కిరణ్ గారు, సవీంద్ర గారు, సుధీర్ గారు, ఇతర అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో తిరగటం, పాల్గొనటం చాలా సంతోషదాయకం. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.
కావేరి కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.